గారు గుడ్ గుడ్ మార్నింగ్ సో వైకాపా నేతలు మాజీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు వారు ఓటమి గల ప్రధాన కారణాలు చాలా క్లియర్ గా ప్రజల ముందు ఉంచుతున్నారు సో ప్రజల ముందు వారు ఓటమి గల కారణాలు చెప్తూనే ఈ ప్రభుత్వం ప్రజల కోసం సంక్షేమం కోసం పనిచేయాలి కక్ష సాధింపు దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తే మాకు పట్టిన గతే పడుతుందంటూ అంటే ఇండైరెక్ట్ గా ఉన్నారు ఆ నమస్కారం సార్ మీకు అలాగే శివపాత్ర గారికి విల్సన్ గారికి అలాగే ప్రయత్నమైన వీక్షకులకు శుభోదయం శివపాలి గారు చాలా విషయాలు చాలా చక్కగా చెప్పారు అయితే కాశీ రెడ్డి ఏదో కొంచెం చెప్పాడు మొత్తం వైసీపీ ఓడిపోవడానికి కారణాలు ఏం చెప్పలేదు ఆయన ఒక్కొక్కళ్ళుగా ఆ జగన్ అనేటువంటి ఒక నియంత్రం ముందు మాట్లాడలేక ఒక్కొక్కళ్ళుగా కొద్ది కొద్దిగా మాట్లాడటం ప్రారంభించారు అంటే మొత్తానికి ఓడిపోవడానికి కారణం నియోజకవర్గాల్లో మేము రాష్ట్ర స్థాయిలో జగనని చెప్పకనే చెప్పాడు ఆయన కాసు మహేష్ రెడ్డి శివభారతి గారు చెప్పినట్టు కాశీ రెడ్డి చేసినటువంటి దౌర్జన్యాలు దాస్యకాలు అరాచకాలు చాలా ఉన్నాయి పత్రికల్లో చాలా వచ్చినాయి అక్కడ కూటమి నాయకుల్ని కార్యకర్తల్ని ఆయన ఏ రకంగా వేధించాడో పోలీస్ సహకారంతో ఏ రకంగా హింసించాడో రికార్డు ఉంది అది పోలీసులు చేతిలో పెట్టుకొని తనకు ఎదురు లేదు అనేటువంటి పద్ధతిలో ఏ రకంగా వ్యవహరించాడో అందరికి తెలుసంది కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళకి దారి లేదు జగన్మోహన్ రెడ్డి అనేవాడి కబంధ హస్తాల్లో వీళ్ళందరూ కూడా చిక్కుపోయి ఉన్నారు ఎందుకంటే ఈ చిత్త ఆయన దగ్గర ఉంది రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అతనికి తెలుసు కాసు మ్యాజిస్ట్రేట్ లేకపోతే శివభారతి గారు వెళ్తాను రఫీల్ చెప్పాల్సిన అవసరం ఎందుకు ఊడిపోయానో అతనికి బాగా తెలుసు నేను చేసిన దోపిడీ ఏంటి నేను చేసిన దౌర్జన్యాలు ఏంటి నేను చేసినటువంటి హింస ఏంటి మొత్తం అతనికి తెలుసు ప్రజల్ని ఏ రకంగా నేను వంచాను తెలుసు కానీ అతను ఫ్రాక్షనిస్ట్ కాబట్టి వాటిని బయట పెట్టాడు అతను సరి సరికదా ఎవరైనా చెప్పడానికి ప్రయత్నం చేసినా వింటానని ఒప్పుకోడు చెప్పడానికి ఓపెన్ చేశాడు అనుకోండి మొత్తం చెప్పేస్తాడు అయ్యా నీ నీ వ్యవహార శైలి మేము ఓడిపోయామని చెప్పేసి ఏకవర్ పెడతాడు అందుకనే అతను దాన్ని ఓపెన్ చేయడానికి ఇది లేకుండా ఆయన ఒక్కడే మాట్లాడి పంపించేశాడు మొన్న అందరినీ తెలిసి సగం మంది వచ్చారంట ఇదేం చేస్తాడో ప్రెస్ మీట్ లో చెప్పేశారుగా మిగతా వాళ్ళు ఎల్లు ఏం చేస్తాంలే అని చెప్పేసి ఎవరు రాలా వాళ్ళు సమయం పాటిస్తా ఉన్నారు ఇతని మీద కేసులు ఉన్నాయి ఈ కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్క ఒకటి ఇక అతను కోర్టుకెళ్లి తీరేటువంటి పరిస్థితి వస్తుంది అతను ఎలాగో జైలుకి వెళ్ళిపోతాడు జైలుకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం మనం ఎటు ఏం చేయాలా అనేది ఆలోచిద్దాం అనేటువంటి దాంట్లో గుమ్మరంగా ఓడిపోయినటువంటి ఎంపీలు ఎమ్మెల్యేలు పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు ఇప్పుడు ఆ పులివేర్దేస్తున్నాడు అదే డబ్బులు ఇచ్చారు అందరినీ రప్పించుకోవటం ఏదో రద్దీ ఉందని చెప్పేసి అనుకోండి ఏడు సీట్లు అక్కడ పదికి పాత కడప జిల్లాలో ఏడు సీట్లు ఓడిపోయాడు ఇంకా ప్రజల్లో అభిమానం ఏంటి ఆ పార్లమెంట్ సీట్ కూడా మేమే గెలిచేవాళ్ళు అసలు ఆ షర్మిలా క్రాస్ ఓటింగ్ లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలిచేది కాకపోతే ఏంటంటే ఇవాళ కాశీ రెడ్డి చెప్పిన దాంట్లో మేము ఏ రోజు చెప్పాం కాశీ రెడ్డి ఇవాళ చెప్తా ఉన్నాడు నువ్వు ఇసుక దోచేసుకుని ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నావా నువ్వు నువ్వు అమ్ముతున్నటువంటి ఏదైతే ఉన్నదో అది విషకారకమైనటువంటి లిక్కర్ అని చెప్పి మేము ప్రూవ్ చేశాం మెడ్రాస్ లాబొరేటరీ తీసుకువెళ్ళి అది ప్రజలు తాగిపోతున్నారని చెప్పి మేము చెప్పాం ప్రజలు కూడా దాన్ని అన్నారు తాగేవాడు కూడా ఉన్నాడు అన్నాడు కాబట్టి ఇవాళ అనేక రకాల రోడ్లు లేవని చెప్పాం చెత్త పనులు ఏంటని చెప్పి ప్రశ్నించాం ఇంటి పనులు పది పదిహేను పర్సెంట్ ప్రతి సంవత్సరం పెంచడం అడిగాం ఎన్ని సార్లు కరెంట్ ఛార్జీలు పెంచుకోం మూడు సార్లు ఆర్టీసీ చార్జీలు ఎన్ని వాళ్ళకి అర్థం జగన్ జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదు ఆయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి అర్థం కాదు ప్రజలకు అర్థమైంది ఇతను చేసేటువంటి దుర్మార్గాలు దౌర్తన్యాలు ఇవాళ ప్రజలు ఫస్ట్ ఫీల్ అయిన విషయం ఏంటంటే స్వేచ్ఛ అమ్మా హ్యాపీగా ఈ పోలీసు పెడత లేకుండా పోయింది ఏం అడిగినా ఏం మాట్లాడినా పోలీసులు వచ్చేస్తా ఉన్నారు కేసులు పెడతా ఉన్నారు ఒక నిరసన ప్రదర్శన చేయటానికి లేదు ప్రశ్నించడానికి లేదు అనేటువంటి వాతావరణం నుంచి ఈ కూటమి గెలవడంతో రిలాక్స్ పొందారు ప్రజలు మిగతా పరిపాలన పథకాలు అవన్నీ సెకండరీ అని ఫీల్ అవుతున్నారు ప్రజలు స్వేచ్ఛ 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 వచ్చింది ముందు చాలు ప్రశాంతంగా ఉంటాం ముందు రిలాక్స్ ఒక ఒక నియంత్రణ నుంచి మనం బయటపడ్డాం చీక్రెట్ నుండి వెలుతురులోకి వస్తే ఏ రకంగా మనిషి రిలాక్స్ పొందుతాడో ఆ రకమైనటువంటి రిలాక్స్ కి పొందారు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆ రిలాక్స్ అలాగే ఉంచుతుంది చెప్పినటువంటి వాతావరణాలన్నీ కూడా అమలు చేస్తూ ఉంటాం ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన అందించి మళ్ళీ ఒక వంద సంవత్సరాల దాకా ఇలాంటి నిరుక్త ఈ రాష్ట్రానికి వద్దు అనేటువంటి పద్ధతిలో ప్రజలు భావిస్తా ఉన్నారు వాళ్ళ భావన అలాగే జగన్ మోహన్ రెడ్డి పార్టీ కూడా ఇవాళ ఏమీ సస్టైన్ అయ్యే పరిస్థితి లేదు సంవత్సరంలో ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వాళ్ళకి ఉంది ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది వాళ్ళకి ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ స్థిరంగా ఇప్పుడు ఆయనతో లేదు వాళ్ళందరిలో కూడా అంతం స్టార్ట్ అయింది అరే ప్రజలందరూ ఒకదాంతే ఊరంతా ఒకసారి ఉడిపికట్ట ఒకసారి వెళ్ళామని పద్ధతిలో ఉన్నాడు ప్రభుత్వానికి మద్దతు ఇస్తా ఉన్నాడు ఆ నలభై పర్సెంట్ లో ఒక ఇరవై పర్సెంట్ పడిపోయింది అది ఓడిపోవడంతో ఇక మళ్ళీ అతని దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు రెండు రోజులు అసలు ఆ పార్టీ ఉండదు అతను జైలుకి వెళ్ళిపోతాడు అన్ని పాపాలు అన్ని నేరాలు చేసి ఉన్నాడు అతను వాటిని ఆ ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకొని అవన్నీ కూడా పూర్తిగా వెళ్ళకుండా మేనేజ్ చేసుకున్నాడు ఐదు సంవత్సరాలు మేనేజ్ చేసుకున్నాడు అంతకు ముందు ఐదు సంవత్సరాలు కుదరదు ఇక ఖచ్చితంగా శిక్షణ అతను అనుభవించవలసింది పాతయే పది ఏడున్నాయి కేసులు ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ ఇప్పుడు కొత్త ఈ ప్రభుత్వం ఐదు లక్షల కోట్లు దోచేశాడు అవన్నీ వెనుక తీస్తాం ఇవాళ ఆ డబ్బుతోనే ఇవాళ ఇరవై ఆరు జిల్లాల్లో ప్రభుత్వ భూముల్లో ఈయన తాత జాగీరు ఇచ్చినట్టు ఆ భూముల్లోనే ఈయన ప్రభుత్వమే వాళ్ళకి అగ్రిమెంట్ ఇస్తుంది ఆ శాఖ ఇరిగేషన్ శాఖ అనుమతులు లేవు ఇరిగేషన్ శాఖ ఎక్కడ కూడా అగ్రిమెంట్ చేయలే ఎక్కడా అనుమతులు లేనిటువంటి భవనాలు కడుతున్నాడు అవన్నీ కూడా కూల్చేయవలసిందే అది అవినీతి పాపది కాబట్టి ఇవాళ వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను మీకు అనుమతులు కరెక్ట్ గా ఉంటే మీరు చట్ట ప్రకారంగా మీరు భవనాలు నిర్మించుకుంటే ఎందుకు వస్తారు ప్రభుత్వ భూముల డబ్బు ఉందని అధికారం చెప్పి ఆర్టీసీ భూముల్లో ఇరిగేషన్ భూముల్లో ఇంకా అయితే దేవాదాయ భూముల్లో అన్నింటిలో నేను ప్యాలేసులు కట్టుకుంటానంటే ఊరుకుంటారా ఎవ్వరు ఊరుకోరు ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి విజయవాడలో నేను చూశాను అనుమతులు లేకుండా కట్టినటువంటి బిల్డింగ్ పడగొట్టారు మున్సిపాలిటీ వాళ్ళు అలాగే వదిలేసిన బిల్డింగ్స్ ఉన్నాయి చాలా అపార్ట్మెంట్స్ అనుమతులు లేకుండా కట్టిని అలాగే వదిలేసినవి ఉన్నాయి పడగొట్టి ఉన్నాయి ప్రభుత్వానికి ఒక పద్ధతి ఉంటుంది నా దగ్గర కండబలం ఉంది నా దగ్గర ధన ఉంది నేనే ప్రభుత్వం ఉన్నాను నేను అనుమతులు తీసుకోవడం ఏంటి నేను నేనే లీజ్ ఇచ్చేస్తాను ఏది పదిహేను కోట్ల రూపాయలు ఎకరం చేసేటువంటి భూమికి ఈయన వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చేసుకున్నాడు ముప్పై మూడు సంవత్సరాలకి కోర్టు అదే ఈయన తాత జాగిర్ ఉన్నట్టు రాస్తున్నాడు కోర్టు ఏం చెప్పింది యాశ్వర్ రూల్స్ యు ఫాలో అని చెప్పింది డిపార్ట్మెంట్ కి యాశ్వర్ రూల్ అని ఫాలో చేశారు మిగతా ఇరవై ఐదు చోట్ల కట్టిన వాళ్ళు ఒక ప్రకాశం జిల్లాలో అనుమతులు ఉన్నాయి మిగతా ఇరవై నాలుగు చోట్ల అనుమతులు లేవు ఆ అనుమతులు లేవని నోటీస్ ఇస్తున్నారు ప్రూవ్ చేసుకోమనండి ఒక వారం రోజుల్లో ఇదిగోండి అనుమతింది ఇదిగోండి లీజ్ అని చెప్పేసి ప్రూవ్ చేసుకోమనండి ప్రూవ్ చేసుకోమకే ఉంది లేకపోతే ప్రభుత్వం తను చేయవలసిన పని తను చేస్తుంది డబ్బులు పెట్ట నువ్వు ఆ రోజున ప్రజావేది కూర్చాని మేము అడిగామంటే అది ప్రభుత్వ భూమి ఆ బిల్డింగ్ ప్రభుత్వం అది ప్రభుత్వ అవసరాల కోసం కట్టారు నువ్వు కక్షా చెబుతూ కూర్చావు కానీ ఇక్కడ ప్రభుత్వ భూములో నీ సొంత బిల్డింగ్ కట్టుకున్నావు వైఎస్ఆర్ సిపి పార్టీ అనేది ఎక్కడా లేదంట అది రామ్ కి రామ్ కి కంపెనీ ఏదైతే ఉన్నదో అంటే అది అయోధ్య రామరెడ్డి గారికి సంబంధించిన సంస్థ అనుకుంటా అనుకుంటు రామరెడ్డి గారు కడుగు ఇరవై ఆరు చోట్ల వైసీపీ కార్యకర్త వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఆయన గిఫ్ట్ గా ఇస్తున్నారేమో రఫీ గారు గిఫ్ట్ గా గిఫ్ట్ గా ఇస్తున్నారేమో పార్టీ ఆఫీసులకి దీని అనగా చర్చ కిట్ ప్రో ఉంది అయోధ్య రామరెడ్డి ఏం దోచి పెట్టాడో ఎందుకు ఆయన ఇరవై ఆరు చోట్ల ఒక్కొక్క బిల్డింగ్ ఇరవై కోట్లు పెట్టి ఎందుకు కడుతున్నాడో అవన్నీ లెక్కలు తీస్తాం లెక్కలు తీస్తాం ఇప్పుడు వైసీపీ వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఉంటాడు అంటే అతను పర్మిషన్ పెట్టుకుంటాడు కార్యవర్గానికి చెందుద్ది భూమి ఈయన వైసీపీ వాళ్ళ నాయకుడు నవ్వలా అయోధ్య రామరెడ్డి పేరు మీదే స్థాయి